అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చర్చించబోయేటువంటి అంశం తలాక్ నేరమా లేదా సామాజిక అవసరమా? ఈ విషయాన్ని కాస్త పరిశీలించే ప్రయత్నం మనం చేద్దాం. కాస్త వినడానికి చిత్రంగా అనిపించిన సామాజిక అవసరాల్లో తలాక్ అంటే విడాకుల ప్రక్రియ అన్నది కూడా ఒకటి. అది సామాజిక అవసరం ఎలా అవుతుంది అన్నది గమనిస్తే స్త్రీ పురుషులు ఒకరికొకరు తోడుగా ఉంటూ జీవనం సాగిస్తున్న సమూహాన్నే సమాజం అని అంటారు. వ్యక్తుల సమూహంతో కూడుకున్న సమాజంలో తమ మధ్య సఖ్యత కుదరనప్పుడో లేదా ఒకరికొకరు పొసగనప్పుడో ఇష్టపూర్వకంగా విడిపోవాలి అని అనుకునేవారు కొందరు ఉంటారన్నది మనం కాదనలేనటువంటి నిజం. అలా విడిపోవడం మంచి విషయం కాకపోయినప్పటికీ కొన్ని సందర్భాల్లో అది తప్పనిసరి అయిపోతుంది. దానికోసం చట్టం కల్పించిన వెసలుబాటే విడాకుల ప్రక్రియ అంటే తలాక్. కాబట్టి కొన్ని సందర్భాల్లో విడాకులు పొందడం అన్నది స్త్రీ పురుషుల వ్యక్తిగత మరియు చట్టబద్ధమైన హక్కు అని చెప్పవచ్చు. అది ఇరువైపుల నుండి జరగవచ్చు. ఒకటి, భార్యతో భర్తకు పొసగకపోతే భర్త భార్యకు విడాకులు ఇవ్వడమే కాదు, భర్తతో పొసగనప్పుడు భార్య సైతం భర్తకు విడాకులు ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి విడాకులు అన్నది ఏ విధంగానూ అభిలషణీయమైన విషయం ఎంత మాత్రము కాదు. కానీ అట్ the same time అది క్రైమ్, నేరం కూడా కాదు. కానీ కొన్ని అనివార్య సందర్భాల్లో ఏర్పడే అవసరం మాత్రమే. కానీ సరైన కారణం లేకుండానో అన్యాయంగానో విడాకులు ఇస్తే మటుకు అది తప్పనిసరిగా క్రైమ్ అవుతుంది. పోనీ గంటకో రేప్ చొప్పున సంవత్సరానికి వేల మంది ఆడపిల్లలు రేప్ చెయ్యబడి చంపబడుతున్నప్పటికీ వారందరికీ న్యాయం చెయ్యడానికంటే సంవత్సరానికి అరాకొరా జరిగే ట్రిపుల్ తలాక్ లాంటి సంఘటనలకు కలత చెంది ముస్లిం మహిళలను ఉద్ధరించడానికి బయలుదేరి ట్రిపుల్ తలాక్ చట్టాన్ని ప్రవేశపెట్టారే అనుకుందాం. ఇలాంటి అత్యంత తెలివి తక్కువ చట్టాన్ని వెలుగులోకి తెచ్చిన నేపథ్యంలో ఆలోచించాల్సినటువంటి అంశాలేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు 3 సార్లు తలాక్ చెప్పడం నేరమా? లేక మొత్తానికి ముస్లింల్లో ఎవరైనా తలాక్ అనగా విడాకులు ఇవ్వటమే నేరమా? తలాక్ అనగా విడాకులు అన్న ప్రక్రియ ఒక్క ముస్లిం సమాజంలో మాత్రమే జరుగుతుందా? హైందవ సమాజం తలాక్ అనగా విడాకులు అన్న ప్రక్రియకు అతీతంగా ఏమైనా ఉందా? ఇత్యాది అంశాలను పరిగణనలోకి తీసుకుంటే అబ్బే, విడాకులు ఇవ్వడం నేరం కాదు, ఒకేసారి 3 సార్లు నోటితో తలాక్ అని చెప్పి భార్యను వదిలేస్తే మాత్రమే నేరం అని ఎవరైనా అంటే అలా చేయడం నేరమని స్వయంగా ఇస్లాం ఎప్పుడో చెప్పింది. అలా అన్యాయంగా భార్యను వదిలేయడం ఒక్క ముస్లిం సమాజంలోనే కాదు, ఏకకాలంలో నీకు విడాకులు ఇస్తున్నానని చెప్పి కట్టుకున్న భార్యను వదిలివేయడం ముస్లిమేతర సమాజాల్లోనూ చట్టబద్ధంగా నేరమే. కానీ ట్రిపుల్ తలాక్ అనే ఓ వింతైన చట్టం ఎలా ఉందంటే, తలాక్ అనగా విడాకులు అన్న ప్రక్రియ ఒక్క ముస్లిం సమాజంలోనే జరుగుతూ ఉంటుంది. మొత్తం ముస్లిం సమాజంలో స్త్రీలందరూ అన్యాయమైపోతున్నారు. దానికి ఇస్లామిక్ చట్టంలో ఎటువంటి సొల్యూషన్ లేదు. కాబట్టి ముస్లిం మహిళలను ఏదోలా ఉద్ధరించాలన్నట్టుగా ఉంది. పోనీ హైందవ సమాజంలో ఒక్కరు కూడా విడాకులు ఇవ్వరు, అలాంటి వింత విన్యాసాల్ని ముస్లింలే ప్రదర్శిస్తూ ఉంటారు అనడానికి ఏమైనా అవకాశం ఉందా అంటే, మొత్తం దేశంలో ఈనాడు ముస్లిమేతర జంటల విడాకుల కేసులు కోర్టుల్లో లక్షల్లో పడి ఉంటే వాటిలో కేవలం వేలల్లో ముస్లిం జంటల విడాకుల కేసులు పడి ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా తక్షణ విడాకుల నేరానికి ఒక్క ముస్లింలను మాత్రమే 3 ఏళ్లు జైల్లో పెట్టే చట్టం వెనుక ఉన్నది కుట్రపూరిత ఆలోచన అనడం అతిశయోక్తి ఎంత మాత్రము కాదు. ఈనాడు దాదాపు 70% విడాకుల కేసులు హైందవ సమాజానికి లేక ముస్లిమేతర సమాజానికి చెందినవే కావడం గమనించాల్సినటువంటి విషయం. అంతేకాక హిందూ సమాజంలో వరకట్న చావులు రోజుకు ఒకటి చొప్పున సంవత్సరానికి వేల కొద్దీ జరుగుతున్నాయన్నది రోజూ కనబడుతున్నటువంటి యథార్థమైనటువంటి విషయం. నిజంగా మహిళా సాధికారత సాధించడానికి వరకట్నంపై, వరకట్న చావులపై, అన్యాయంగా గంటకో రేప్ చేసి చంపుతున్న వారిపై ప్రత్యేక కఠినమైన చట్టాలు రూపొందించడానికి బదులు ముస్లిం సమాజానికి ఎందుకు పనికిరాని అవసరం లేనటువంటి చట్టం తయారు చేయడం ముస్లిం సమాజంపై చేస్తున్న పరోక్ష కుట్ర అన్నది సామాజిక విశ్లేషకులకు బాగా అర్థమైన విషయమే. వాస్తవానికి ఏ మతవర్గంలో అయినా ఆయా మతవర్గాల ధార్మిక గ్రంథాల జ్ఞానం, అవగాహన ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు కూడా ఉంటారు. ముస్లిం సమాజంలో ఉర్దూ, అరబిక్ పేర్లు తగిలించుకున్నంత మాత్రాన వారంతా ఇస్లాం బ్రాండ్ అంబాసిడర్లు అయితే కాదు. ఉర్దూ, అరబిక్ పేర్లు తగిలించుకున్నప్పటికీ ఇస్లాం అవగాహన ఇసుమంతైనా లేనోళ్ళు కోకొలలుగా ఉన్నారు. అలాంటి ధార్మిక గ్రంథాల అవగాహన లేని వాళ్ళు ప్రతి మతవర్గంలో కూడా ఉండడం సహజ సిద్ధమైనటువంటి విషయమే. అలాంటి ఇస్లాం అవగాహన లేని వాళ్ళు ఎక్కడో చేసే అరాకొర సంఘటనలను పట్టుకుని వాటిని ఇస్లాంకు ఆపాదించడం ఎంత అజ్ఞానం అంటే, ఏదైనా ఒక దేశంలో ఎవడో ఒకడు ఏదైనా మారణహోమం సృష్టిస్తే ఆ దేశ ప్రజలంతా ఆ విధమైనటువంటి ఉగ్రవాదులే అని ముద్ర వేయడం లాంటిదే. ఏ కాస్త జ్ఞానం ఉన్నవాడైనా ఎవడో చేసిన తప్పుకు మొత్తం దేశాన్ని నిందించడం అజ్ఞానం కదా అని అంటాడు. అచ్చం అలాగే ఎక్కడో ఇస్లాం అవగాహన ఇసుమంతైనా లేని వాళ్ళు ఏకకాలంలో తలాక్ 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 అని చెప్పి తన భార్యను వదిలేస్తే ఇస్లాం అలాంటి హేయమైన చర్యకు పర్మిషన్ ఇస్తుందా అన్నది ముందుగా ఆలోచించాల్సినటువంటి అంశం.
కానీ ట్రిపుల్ తలాక్ చట్టం చేశాక ఇస్లాం పట్ల ద్వేషకులైన కొందరు హిందూ మతతత్వ వాదులు అలాంటి పర్మిషన్ ఇస్లాంలో ఉంది కనుకనే మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆ అవసరాన్ని గుర్తించి పాపం మహానుభావుడు ట్రిపుల్ తలాక్ చట్టం తెచ్చి ముస్లిం మహిళలకు ఎంతో మేలు చేశాడన్న భావనలో మునిగిపోయి ఉన్నారు. కానీ కనీసం 1400 సంవత్సరాలుగా ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా, పైగా ప్రపంచ జనాభాలో అన్ని దేశాల్లో మూడొంతుల్లో ఒక వంతు భాగం అంటే దాదాపు 250 కోట్ల మంది మాన్యుల నుండి సామాన్యుల వరకు అనుసరించబడుతూ ఉన్న ఓ గొప్ప ధర్మం కేవలం తలాక్ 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 అని చెప్పి భార్యను వదిలేసే ఓ దిగజారుడు చట్టాన్ని కలిగి ఉంటుందా అన్న ఆలోచన అటు ఈ దిక్కుమాలిన చట్టం చేసిన వాళ్లకు తెలియదు, ఇస్లాంను విమర్శించే అజ్ఞానులకు కూడా ఎంత మాత్రం కూడా తెలియదు. తక్షణ తలాక్ విధానాన్ని ఇస్లాం ఎప్పుడో నిషేధించింది. అది ఇస్లాంలో లేనే లేదు. ఏకకాలంలో విడాకులు ఇవ్వటాన్ని 1400 సంవత్సరాలకు పూర్వమే ఇస్లాం నిషేధించింది. అంతేకాదు, విడాకులు ఇచ్చే ప్రక్రియ సైతం ఎంతో స్పష్టంగా ఇస్లాం ఎప్పుడో నిర్దేశించడం జరిగింది. అది ఏదో నోటితో 3 సెకండ్ల కాలంలో తలాక్ అని 3 సార్లు కాదు 30 సార్లు పలికినా జరిగిపోయేది ఎంత మాత్రమూ కాదు. భార్యతో విడిపోవాలన్న నిర్ణయానికి వచ్చినప్పుడు మొదలుకొని భర్త ఆమె 3 బహిష్టు కాలాల సుదీర్ఘ కాలం తీసుకుని అప్పటికీ సఖ్యత కుదరనప్పుడు, పరస్పరం ఒకరికొకరు మనసు మారనప్పుడు విడిపోయే గొప్ప ప్రక్రియను ఇస్లాం నిర్దేశిస్తుంది తప్ప భార్యను వదిలేసి పారిపోవడానికో, తక్షణం మాటా మాటా వచ్చి విడిపోవడానికో, తలాఖ్ అని 3 సార్లు చెప్పి విడిపోవడానికో ఇస్లాం ఎంత మాత్రము అనుమతి ఇవ్వదు. కారణం, సాధారణంగా భార్యాభర్తల మధ్య ఏవో చిన్న చిన్న గొడవలే విడాకులకు దారితీస్తూ ఉంటాయి. ఇస్లాం మటుకు తమ భార్యల నుండి విడిపోయే నిర్ణయం తీసుకుంటే తమ భార్యల 3 బహిష్టు మాసాల వరకు ఆగమని చెబుతుంది. కారణం, ఈ దాదాపు 3 నెలల మధ్య కాలంలో వారి మధ్య తలెత్తినటువంటి గొడవ సద్దుమణిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది, లేదా భార్యాభర్తలు తమ మనస్సు మార్చుకునే అవకాశం ఉంటుంది, లేదా ఏదైనా అపార్థం తలెత్తితే తరువాత నిజానిజాలు తెలుసుకుని తిరిగి కలుసుకునే అవకాశం ఉంటుంది. 3 నెలల గరిష్ట సమయం అంటే మ్యాక్సిమం ఆఫ్ టైంలో కూడా తమ మనసులు కలవకపోతే ఇక కలిసి ఉండడం జరగదనుకున్నప్పుడు వారు చట్టబద్ధంగా విడిపోయి ఎవరి జీవితాలు వారు తమ ఇష్టానుసారంగా బ్రతకవచ్చు. ఇది నేరమా, అవసరమా అంటే ఖచ్చితంగా ఓ సామాజిక అవసరం మాత్రమే కాదు. భార్యతో పొసగనప్పుడు భర్త, భర్తతో వేగలేనప్పుడు భార్య కలిగి ఉన్న వ్యక్తిగతమైన హక్కు కూడా. ట్రిపుల్ తలాక్ చట్టం చేసిన పాలకులకు ఏ కాస్త బుర్రా బుద్ధి ఉన్నా ప్రపంచవ్యాప్తంగా ఇన్ని వందల సంవత్సరాలుగా అనేక కోట్ల మంది ద్వారా మాన్యుల నుండి సామాన్యుల వరకు అనుసరించబడుతూ వస్తున్న ఇస్లాం అసలు తలాక్ విడాకులకు సంబంధించి ఎటువంటి ఆదేశాలు ఇస్తుంది, అది ఎటువంటి చట్టాన్ని చేసింది అన్నది ఏ కాస్తైనా గమనించి ఉండేవారు. అది గమనించిన తరువాత నిజంగా ఇస్లాం అదేదో సతీ సహగమనం లాంటి ఆటవిక చట్టాన్నో లేక నిజంగానే ఏకకాలంలో తలాక్ అని 3 సార్లు చెప్పి విడిపోమన్న అజ్ఞానపు ఆదేశాన్నో ఇస్తూ ఉంటే గనుక అరరే ఇస్లాం తలాక్ విడాకుల విషయంలో మరీ ఇంత దారుణమైన ఆదేశాలు ఇస్తుందా అని ట్రిపుల్ తలాక్ చట్టం తెచ్చినా అది అందంగా ఉండేదేమో. కానీ అసలు ఏకకాలంలో విడాకులు ఇవ్వటాన్ని 1400 సంవత్సరాలకు పూర్వమే ఇస్లాం నిషేధించింది. పైగా ఇస్లాం ప్రకారం మొత్తం 3 నెలల సుదీర్ఘ గడువు అనంతరమే తలాక్ అవుతుందన్నది తెలియని కొందరు ఏకకాలంలో తలాక్ అని 3 సార్లు చెప్పి విడాకులు ఇచ్చే బుర్ర తక్కువ వ్యక్తులకు తెలియదంటే అలా విడాకులు ఇచ్చే దిక్కుమాలిన ప్రక్రియ అసలు ఇస్లాంలోనే లేదు అన్నది ట్రిపుల్ తలాక్ చట్టబద్ధం చేసిన కాషాయ మతతత్వవాదులకు అస్సలు తెలియదు. ట్రిపుల్ తలాక్ విషయంలో స్వీట్లు పంచుకునే కొంతమంది అజ్ఞానుల వ్యవహారం ఎలా ఉందంటే అత్యంత ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అసలు ట్రిపుల్ తలాక్ అన్నదే ఓ బుద్ధి తక్కువ చట్టం అయితే ఆ బిల్లు పాస్ కాగానే దాని విషయంలో బురఖా వేసుకుని కొందరు కాషాయ డ్రామా ఆర్టిస్టులు స్వీట్లు పంచుకుంటూ దగుల్బాజీ ఫీట్లు ప్రదర్శించినట్లు కొన్ని న్యూస్ పేపర్లలో రావడం జరిగింది. ఎందుకంటే తలాక్కి సంబంధించి ఇస్లాంలో ఏ సొల్యూషన్ లేదు, ఉన్నా అదేదో ఆచరణ సాధ్యం కాని చట్టం ఉంది అంటే ఒక్క బురఖా వేసుకుని స్వీట్లు పంచుకున్న కాషాయ డ్రామా ఆర్టిస్టులే కాదు, ఇండియాలో ఉన్న ముస్లింలందరూ స్వీట్లు పంచుకుని ఉండేవారు. గమనార్హమైన విషయం ఏమిటంటే ట్రిపుల్ తలాక్ను తీవ్రంగా దేశవ్యాప్తంగా ఖండించింది ముస్లిం పురుషులే కాదు, దేశవ్యాప్తంగా లక్షల మంది ముస్లిం మహిళలు ముస్లిం సమాజంపై బలవంతంగా రుద్దబడుతున్న ట్రిపుల్ తలాక్ బిల్లు పట్ల తీవ్రమైన నిరసనలు తెలియజేశారు. లక్షల మంది ముస్లిం మహిళలు రోడ్లపై ఈ బిల్లుకు వ్యతిరేకంగా ధర్నాలు కూడా చేశారు. కానీ మీడియా లక్షల్లో ముస్లిం మహిళలు ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా చేసిన నిరసనను చూపడానికి బదులు అక్కడెక్కడో వారణాసిలో కాషాయ మతతత్వవాదులు బురఖాలు తొడిగించి అరేంజ్ చేసిన డ్రామా ఆర్టిస్టులు స్వీట్లు పంచుకున్న సంఘటన మటుకు ప్రింట్ చేస్తుంది టెలికాస్ట్ చేస్తుంది. ఒక పురుషుడు 3 సార్లు తలాక్ చెప్పినా చెప్పకపోయినా అన్యాయంగా తక్షణం విడాకులు ఇచ్చి తన భార్యను వదిలేయడం చట్టబద్ధంగా అది ఎప్పుడూ నేరమే. అది ముస్లింలకైనా ముస్లిమేతరులకైనా కామన్ విషయం. ఇక ఇస్లాం అవగాహన ఉన్నవాళ్ళు విడిపోవాలనుకుంటే ఎలాగూ ఖురాన్ ఆదేశం ప్రకారం 3 మాసాల టైం తీసుకుని కుదిరితే కలిసి ఉంటారు, కుదరకపోతే పెద్దల సమక్షంలో ఇరుపక్షాల సమక్షంలో రాజీ పడి విడిపోతారు. దానికంటూ ముస్లిం పర్సనల్ లా అంటూ ఒకటి ఉంది. మధ్యలో ట్రిపుల్ తలాక్ చట్టం సింపుల్గా చెప్పాలంటే ముస్లిం సమాజానికి నాలుక గీసుకోవడానికి కూడా పనికిరాని విషయం మాత్రమే. మహాశిలరా, ఈ విషయాల్ని గుర్తించే ప్రయత్నం చేయండి. ఇస్లాం యొక్క వాస్తవిక తలాక్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఇస్లామీయ విషయాల పట్ల ఏమైనా మీకు సందేహం ఉన్నట్లయితే కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ అవగాహన మీ వరకు తీసుకురావాలని నేను ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేశాను. కాబట్టి ఇస్లాంను మీరు అవగాహన చేసుకోండి, ఆ తరువాతే దీని పట్ల విమర్శించేటువంటి ప్రయత్నం చేయండి. మీ సోదరుడు Abdul rehman.